హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మన శివరాత్రికి అయితే పారంకొండకి అయితే వచ్చాం అమ్మవారిని దర్శించుకోవడానికి. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక వీడియోలో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
నేటికీ దేవతల చేత పూజలు అందుకుంటూ కలి ప్రవేశించలేని నాగపర్వతం పైన కొన్ని వేల సంవత్సరాలుగా రహస్యంగా కొలువైన మహాశక్తి కుండలిని మాతా ఆలయ చరిత్ర, అమ్మవారి చరిత్ర. లలిత సహస్రనామంలో కపర్దిని అనే పదం మనం గమనించే ఉంటాం. లలిత సహస్రనామాల్లో 1000 నామాల్లో ఒకటైన కపర్దిని స్వరూపంతో ఇక్కడ మన పారమ్మ తల్లి మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఈశ్వరుడు జటాయుధం ధరించి మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ స్వరూపాన్ని కపర్ది అంటారు. మరి ఇక్కడ మన పారమ్మ తల్లి జటాయుధం ధరించి తల మీద ఆ మహా కపర్దినే ఆవిడ తన సిగపై ధరించి కపర్దినిగా పేరు పొందింది. లలిత సహస్రనామాలలో ఒక్కొక్క నామంకి ఒక్కొక్క పీఠం కలదు. అందులో కపర్దిని అను నామంకి అధిష్టాన దేవతగా ఆ లలితాదేవి ఇక్కడ ఈ పీఠం పారమ్మకొండ మీద కపర్దిని స్వరూపంతో దర్శనం ఇస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా ఈ స్వరూపంతో కుండలిని స్వరూపంగా షట్చక్రాలు ధరించి మహాశక్తి కుండలిని స్వరూపంగా దర్శనం ఇస్తుంది. మరియు సిద్ధేశ్వరి అయినందున సిద్ధ స్వరూప దేవతలు అమ్మను సేవిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. లలిత సహస్రనామాల్లో స్పష్టంగా కపర్దిని, కుండలిని, సిద్ధేశ్వరి నామాలు గలవు. ఈ మూడు నామాలతో ఇక్కడ కొలువై ఉండి భక్తులను అనుగ్రహిస్తూ అత్యంత శక్తివంతమైన పీఠంగా విరజిల్లుతుంది. ఇంత శక్తివంతమైన పీఠం కనుక రాత్రులు మరియు విశేష పర్వ దినాల్లో యోగులు, సిద్ధులు, దేవనాగులు, దేవతలు సైతం అమ్మవారిని సేవిస్తూ తరిస్తున్నారు. ఈ కుండలిని శక్తి అమ్మవారిని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక మహాయోగి తన తపస్సు చేత శ్రీ లలితాదేవిని ఈ పర్వతం పైన కవర్ధిని సిద్ధేశ్వరి కుండలిని త్రిశక్తి స్వరూపపీఠంగా మలచి భక్తులకు సాధకులకు అందించారు. ఈ స్వరూపాన్ని కురు కుండలిని అను నామకరణం చేశారు. ప్రపంచంలో ఇంకెక్కడా లేని విధంగా ఈ శక్తి 7 చక్రాలను 7 చేతులతో పట్టుకుని షట్ చక్రం ఛేదనం చేసి సప్తమ చక్రం అనగా సహస్రము చక్రంలోని జీవుణ్ణి తీసుకెళ్లి నిర్వికల్ప సమాధిని ప్రసాదిస్తుంది. ఈ మూర్తిని చూడగానే మనకి ఒక విషయం అర్థమవుతుంది. ఈ అమ్మవారి శిరస్సుపై నంది వాహనంపై శివుడు పద్మంలో కూర్చుని ధ్యాన ముద్రలో ఉండడం మనం చూస్తాం. మనం కూడా పరమేశ్వరుడిలో లయం అవ్వాలి అనుకుంటే ప్రకృతి స్వరూపమైన ఈ అమ్మవారిని ధ్యానించి ఆరాధించి అమ్మవారి అనుగ్రహంతో మహా కపర్ది శివుణ్ణి చేరవచ్చు. అందుకే అమ్మవారు శివుణ్ణి తన తలపై ఉంచుకొని దర్శనం ఇస్తుంది. ఈ తల్లికి 32 చేతులు ఉన్నాయి. ఈ 32 చేతుల్లో మనిషి కోరికలు తీర్చే ఆయుధాలు మరియు సాధన పరంలో ఆకలి దప్పికలు లేకుండా చేసే అమృత కలసం పట్టుకొని జీవుణ్ణి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. యోగా సాధనకు కావలసిన ముద్రలు ధరించి కురుకుండలిని మాతగా అమ్మవారు సాధకులకు దర్శనమిస్తుంది. ప్రతి మనిషిలో ఉన్న షట్చక్రాలు పద్మాల రూపంలో అధోముఖంగా ఉంటాయి. అయితే ఈ కుండలిని శక్తి అమ్మవారు పద్మాసనంలో పద్మంపై కూర్చుని పద్మ రూపంలో ఉన్నటువంటి షట్చక్రాలన్నింటినీ ఊర్ధ్వముఖంగా వికసింపజేసే శక్తిగా పద్మంపై కూర్చుని మనకు ఈ కుండలిని మాత అనుగ్రహిస్తుంది. ఈ మూర్తిని చూస్తున్నప్పుడు మనిషిలో ఉన్న ఈడ పింగళ నాడులను శుద్ధి చేయడానికి అన్నట్లు అమ్మవారి రెండు చేతులు రెండు చెవులు వెనక ఉంచి నాడి శుద్ధికి గుర్తుగా దర్శనమిస్తుంది. సాధన చేస్తున్నప్పుడు సిద్ధులు వస్తాయి. ఈ సిద్ధులకు చిహ్నంగా అమ్మవారి మూర్తికి రెండు వైపులా సిద్ధ స్వరూప దేవతలు అమ్మవారికి సేవలు చేస్తున్నట్టు దర్శనమిస్తారు. కానీ సాధకులు సిద్ధులతో ఆగిపోకుండా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి అన్నట్లుగా రెండు చేతులతో రెండు ఖడ్గాలను పట్టుకొని అవరోధాలను తొలగిస్తున్నా అన్నట్లు దర్శనం ఇస్తుంది. సాధన చేస్తున్నప్పుడు ఒకానొక స్థితిలో శంఖాఘంట నాదాలు వినిపిస్తుంటాయి. అవి శుభసూచకంగా అని చెబుతుంటారు. అమ్మవారు ఈ చేతులలో చెవుల పక్కన శంఖము మరియు గంటలతో దర్శనమిస్తుంది. సంకల్పం ఉండి అనేక అవరోధాలతో సాధన చేయలేకపోతున్న వారికి ఈ కుండలిని శక్తి అనుగ్రహిస్తూ అన్నట్లుగా ఆమె కుడి తొడపై హస్తం ఉంచి ఆమె పాదాలను శరణు వేడమని సూచిస్తుంది. ఈ కుండలిని మాతని చూడగానే కుడి చేతిలో రుద్రాక్షమాల పట్టుకుని జపం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎడమ చేతిలో అమృత కలసం కనిపిస్తుంది. దీని భావం ఏమనగా యోగా సాధన మాత్రమే కాకుండా మంత్రం జపం సాధనతో కూడా సాధకునికి అమృతతత్వం ప్రసాదిస్తుంది. తర్వాత ఈ అమ్మవారి చేతుల్లో పాశాంకుశల ధరించినట్లు కనిపిస్తుంది. దీని భావం ఏమనగా సాధకునికి భవబంధాలను అడ్డంకులను తొలగించుటకు ఇలా దర్శనం ఇస్తుంది. అమ్మవారి చేతిలో భజన చీడతలు కనిపిస్తాయి. సాధకుడు భజనానందంతో కూడా భగవంతుని చేరుకోవచ్చని ఈ కుండలిని మాత సాధకునికి సూచిస్తుంది. అమ్మవారు కుడి చేతిలో చీపురు పట్టుకుని సాధకునికి ప్రారబ్ధ దుష్ట కర్మలు అన్నీ తుడిచివేసి సాధకుడిని ఉత్తమ స్థితికి తీసుకుని వెళ్తున్నట్లు దర్శనమిస్తుంది. సాధకునికి అపమృత్యువు లేకుండా ఈ శక్తి గొడ్డలి ధరించి సాధనే లక్ష్యంగా పెట్టుకుని వారికి శరవేగంగా తీసుకుని వెళ్ళడానికి అమ్మవారు బాణాలు ధరించి ఉన్నారు. భారతదేశంలో తూర్పు కనుమల్లో ఒక ఎత్తైన శిఖరంపై సాధకులకు తప్ప అన్యులు నివసించలేని ప్రదేశంలో ఈ కుండలిని మాత కొలువై ఉంది. ఈ పర్వతంకి అధిష్టాన దేవతలు దేవనాగులు. అందువల్ల ఈ పర్వతంకి నాగ పర్వతంగా పేరు పొందింది. కుండలిని స్వరూపమై సర్ప స్వరూపం అందువల్ల ఈ కుండలిని మాత శక్తిచే ప్రతి సాధకునికి అత్యంత వేగంగా కుండలిని జాగృతం అవుతుంది. సాధకులైన వారికి సాధనలో అనాహత చక్రంలో కుండలిని ప్రవేశం జరిగిన తరువాత మాత్రమే జ్యోతి దర్శనం అవుతుంది. కానీ ఈ ప్రదేశం నాగపర్వతం కారణంగా ప్రత్యక్షంగా జ్యోతులు సాధకులకు దర్శనం ఇస్తున్నాయి. భారతదేశంలో అతి కొన్ని క్షేత్రాల్లో మాత్రమే కలి ప్రవేశించలేదు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ కుండలిని మాత వెలిసిన నాగపర్వతం మీద కూడా కలి ప్రవేశించలేదు. కారణం ఏమనగా మనం విశేష కార్యక్రమాలలో సకల దేవత స్వరూపం అయినటువంటి గోమాతకు పూజ చేస్తుంటాం. మన నూతన గృహప్రవేశాలు గోమాతను తీసుకువెళ్ళి ఆ గృహాన్ని పవిత్రం చేస్తుంటాం. గోమాత వెళ్ళలేని ప్రదేశాలు మేడల్లో గోమాత ప్రతిమను తీసుకుని వెళ్ళి ఆ ప్రదేశాన్ని పవిత్రం చేస్తుంటాం. అటువంటి గోమాతలు ఈ నాగపర్వతంపై ఉన్న అమ్మవారి వద్ద దక్షిణాయనంలో 4 మాసాలు అక్కడ నివసించి అమ్మవారిని ఆ క్షేత్రాన్ని పవిత్రం చేస్తున్నాయి. ఈ గోమాతలు అమ్మవారిని తన నాలికతో నాకుతూ పవిత్రం చేస్తుంటాయి. ఇలా ఎందుకనగా సామాన్య భక్తులు సాధకులు అమ్మవారిని ముట్టుకొని అపవిత్రం చేస్తుంటాం. అందువల్ల సాక్షాత్ గోమాతలు అమ్మవారి దగ్గరకు వెళ్ళి స్వయంగా నాలికతో శుద్ధి చేస్తున్నాయి. ఈ పవిత్ర దివ్యక్షేత్రంలో సాధకులకు విశేష పర్వదినాల్లో కలి ప్రవేశించలేని ప్రదేశం కారణంగా దేవత దర్శనాలు జరుగుతుంటాయి. భక్తులు సాధకులు అమ్మవారి దర్శనంకు వచ్చేవారు వ్యయ ప్రయాసలకి ఓర్చుకొని శిఖరంపై భాగంకి చేరుకొని అమ్మవారిని దర్శించుకునే వెంటనే వారు అంతవరకు అనుభవించిన వ్యయ ప్రయాసాలు ఆకలి దెబ్బలు పోయి ఒక విశేష ఆనంద అనుభూతిని కలుగుతుంది. కారణమేమనగా అమ్మవారి సన్నిధికి చేరుకునే క్రమంలో మనం ఒక దట్టమైన వనం మధ్యగా వెళ్ళాలి. ఆ వనంలో సంజీవిని మూలకలు ఉండటం వల్ల అందరికీ ఆనంద స్థితి కలుగుతుంది. అందువల్ల అక్కడ సాధన చేసుకునే సమయంలో ప్రతి సాధకుడు ఆనంద స్థితిలో ఉంటారు. ఈ క్షేత్రంలో అమ్మవారి ఎదురుగా తూర్పు వైపుగా ఒక సహజ అమృత పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో నీటిని మాత్రమే అమ్మవారి స్నానం నైవేద్యాలకు వినియోగిస్తారు. ఎందుకు అనగా పవిత్ర ఆకాశ జలం అమృత బిందువులతో. అందువలన ఈ జలాన్ని అక్కడ సాధకులు భక్తులు అమ్మవారి తీర్థంగా స్వీకరిస్తారు. ఈ తల్లి క్షేత్రం ఋషి సంతతులు అయినటువంటి గిరిజన గ్రామాల మధ్యలో వెలిసి ఉంది. ఈ తల్లిని మొట్టమొదట వారే ఆరాధించారు. మొట్టమొదటిసారి ఈ కుండలిని శక్తి అమ్మవారిని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక మహాయోగి తన తపస్సు చేత అమ్మవారిని త్రిశక్తి స్వరూపంగా మలిచి ఈ స్వరూపాన్ని కురుకుండలిని అను నామకరణం చేశారు. అప్పుడు మునీశ్వరులు ఋషీశ్వరులు ఈ అమ్మవారిని ఆరాధించి ఉత్తమ స్థితికి చేరారు.
తరువాత కాలంలో ఈ మాత చక్రాలు ధరించి ఉండటం వల్ల, మనలో షట్ చక్రాలు ఉండటం వల్ల సాధకులు ఈ మాతను చక్రేశ్వరిగా ఆరాధించి ఉత్తమ స్థితికి చేరుకున్నారు. తర్వాత కాలంలో ఈ మాతను రాజులు వనదుర్గగా ఆరాధించి ఇష్ట కామ్యాలను పొందారు. తర్వాత కాలంలో ఈ తల్లిని జైనులు పద్మావతిగా పేరు పెట్టి ఆరాధించేవారు. తర్వాత కాలంలో సిక్కులు కూడా ఈ తల్లిని ఆరాధించేవారు తెలుస్తుంది. ఈ తల్లి విగ్రహమూర్తిని పురావస్తు శాఖల వారు పరీక్షించి సుమారు 2000 సంవత్సరాలు పూర్వపు మూర్తి అని నిర్ధారణ చేశారు. ఈ త్రిశక్తి స్వరూపం అయినటువంటి ఈ శ్రీ పారమ్మ తల్లి శ్రీ లలితాదేవి 1956 వరకు ప్రకృతినే తన ఆలయంలో మలుచుకుని మహావృక్షాల నీడలో దర్శనం ఇచ్చేది. 1800 సంవత్సరం సమయంలో ఋషి సంతతికి సంబంధించిన ఒక గిరిజన స్త్రీ ఈ తల్లిని ఇష్టదైవంగా ఆరాధిస్తూ నిత్యం అమ్మ సేవలో గడిపేది. ఆ మహా సాత్వి పేరు పార్వతి. అందరూ ఆమెను పారమ్మ అని పిలిచేవారు. భక్తులు సాధకులు అమ్మవారి దర్శనంకు వచ్చే ప్రతిసారి ఈ పారమ్మ నిత్యం అమ్మవారి సేవలో ఉండేది. ఆమె భక్తికి మెచ్చిన ఈ మహాశక్తి అప్పటి నుండి ఈమె పేరునే తన పేరుగా మార్చుకుంది. అప్పటి నుండి ఈ కుండలిని మాత పారమ్మ తల్లి ప్రసిద్ధి చెందింది. 1956 వరకు ఈ తల్లి దర్శనం చేసుకోవడానికి భక్తులు చాలా వ్యయప్రయాసలు పడుతూ వెళ్ళేవారు. ఎటువంటి సౌకర్యాలు లేవు. పెద్ద పెద్ద బండరాలు అడవి మార్గంగా శిఖరంపై భాగంగా చేరుకొని తల్లిని దర్శనం చేసుకునేవారు. తర్వాత 1956లో సాలూరులో పట్టణంకి చెందినటువంటి ఒక అమ్మవారి భక్తుడు అతని పేరు సత్యరాజు గారు తల్లి దర్శనం నిమిత్తం పర్వతం మొదటి నుండి శిఖరంపై భాగం వరకు సుమారు 2 కిలోమీటర్ల పొడవు నా మెట్ల మార్గం ఏర్పాటు చేశారు.
ఫ్రెండ్స్, పారం తల్లి కథ మొత్తం విన్నారు కదా. అయితే ఇప్పుడు మనం అఖండ జ్యోతి కాడ నుంచి చుట్టూ కొండలు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న కొండలు. పారం తల్లి కొండే పెద్దది. అయితే దీన్ని నాగపర్వతం అని అంటారు. పారం తల్లి కొండ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. 2000 పైగా ఉంటాయి మెట్లు అయితే. చాలా కష్టంగా ఉంటుంది మెట్లు ఎక్కడానికి అయితే. మనమైతే అఖండ జ్యోతి దగ్గర అయితే క్యూలో నిలబడ్డం అఖండని దర్శించుకోవడానికి అయితే. ఆల్రెడీ దర్శించుకున్నాను, మళ్ళీ ఇంకోసారి దర్శించుకుంటున్నాను. వారిని దర్శించుకోవడానికి మరియు అఖండ జ్యోతిని దర్శించుకోవడానికి అయితే చాలా మంది భక్తులు అయితే వస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అఖండ జ్యోతి ఇదేని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి అయితే చుట్టూ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కొండపైన అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
మా ఛానల్.
ఈ సంవత్సరం అయితే చాలా మంది భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. అలాగే అఖండ జ్యోతిని కూడా దర్శించుకుంటున్నారు. నేనైతే అఖండ జ్యోతి కాడి నుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. పోలీసులు కూడా ఉన్నారు చుట్టూ కూడా, ఎవరికి ఎటువంటి హాని కలగకుండా జాగ్రత్త చూసుకుంటున్నారు పోలీసులు అయితే. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండలు ఎంత బాగున్నాయో, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది పైన అయితే. పైన అయితే టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా కూలింగ్ ఉంటుంది టెంపుల్ దగ్గర అయితే. అలాగే మనకి పారమ్మ తల్లి పక్కనే చిన్న టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. దాన్ని కూడా భక్తులు దర్శించుకొని దీప నైవేద్యాలు పెడుతున్నారు. అలాగే మనకి కొండపైన దిగినప్పుడు అయితే ఖాళీ లేదు, భక్తుల రద్దీ ఎక్కువైపోయింది. మేమైతే కొండ మీద నుంచి కింద దిగడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాం, అంత క్రౌడ్గా ఉంది, ఖాళీ లేదు. ఈ సంవత్సరం భక్తులు చాలా మంది అయితే వస్తున్నారు. చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే దిగడానికి ప్లేస్ లేదు, ఇటు సైడ్కి వెళ్ళడానికి అయినా పట్టుకోవడానికి ఏం లేదు. ఏమైనా చిన్న కాలు జారిన కూడా అంత ప్రమాదం ఉంటుంది. అయితే మెట్లు ఎక్కినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాలి పారంకొండ మెట్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మవారి దర్శించుకొని అయితే రిటర్న్ అయితే అయిపోయాం. లాస్ట్ కిందకైతే వచ్చాం. కిందన కూడా అమ్మవారి టెంపుల్ ఇంకోటి ఉంటుంది. ఆ అమ్మవారిని దర్శించుకొని మనకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు కొనుక్కోవచ్చు. శివరాత్రి రోజు అన్ని షాపులు పెడతారు అక్కడ. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది జరుగుతుంది. అంత సత్యమైన అమ్మవారు మన పార్వతమ్మ, పారమ్మ తల్లి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you so much. Bye friends.